మా రాష్ట్ర కార్యవర్గంలో అధ్యక్షుడు నేను ప్రధాన కార్యదర్శిగా కోట సీతారామ వరప్రసాద్ గారు ఉన్నారు ప్రధానంగా అనుజాద గారు వైజాగ్ మా గౌరవాధ్యక్షుడిగా సిద్ధయోగి హిమాలయాల్లో సిద్ధయోగి మఠంలో పన్నెండు సంవత్సరాలు చేసి వచ్చిన ఆయన ఇప్పుడు చిన్నకొండ రూపాల్లో ఆయన ఆశ్రమం ఉంది బాలాశ్రమం ఈయన కల్లూరు విజయకుమార్ గారు మా ఈసీ మెంబరు మా రాష్ట్ర కార్యవర్గంలో వీరు అనంతపురం వీరు అఖిల భారత గ్రామ సొసైటీలో ఈసీ మెంబర్గా ఉన్నారు ఈ రోజున వీళ్ళందరూ సేవలు మాకు చేస్తానని బ్రాహ్మణ జాతి బుధమూటి కోసం నాలో అడుగులు చేస్తానని చెప్పి పాటిచ్చారు ఆయన పేరు హరి అనంతపురం అనంతపురం మా దాంట్లో మెంబర్ అయిన ఈయన బ్రాహ్మణ సేవ అంటే ఎక్కడికైనా వెళ్తుంటారు వాస్తవంగా అమ్మాయి లత మొక్కపాటి లత అమ్మాయి మా దాంట్లో మెంబరు జిల్లాకి కార్యదర్శిగా చేస్తారు ఆ మేడం కూడా కేవలం బ్రాహ్మణ జాతి జనవుల కోసం ముందు వచ్చారు వర్త భర్త వాడు ఎన్నో ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు ఈ రోజున పార్టీలు నాలాగే వదిలేసి పక్కన కూర్చున్నారు అంటే కాంగ్రెస్ అన్ని పార్టీలు పడవు కాబట్టి పక్క కాబట్టి బ్రాహ్మణ సేవ చేయాలన్న ఉద్దేశంతో ఆ అమ్మాయి కూడా వచ్చింది నువ్వు ఓదార్పుకి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో ఫస్ట్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మాట ఇచ్చావు నేను చూసుకుంటాను గుంటూరులో టూరుకి వన్కి నేను ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను అని మాట ఇచ్చి తప్పావా లేదా ఈరోజు పక్క పార్టీలోకి వెళ్ళి ఆయన ఎమ్మెల్యే అయ్యాడు ఈరోజున కనీసం సిగ్గర్నిపించలేదా అంటే నీ దాంట్లో అవినీతి మనకున్న వాళ్ళకే పదవులు ఇస్తావా నువ్వు నీ కోసం కష్టపడి పార్టీ కోసం ఆస్తులు బాగుంటున్న వాళ్ళని ఎవరు పట్టించుకోవా ఇప్పుడు కొత్తగా మళ్ళీ చదువుతున్నావు ఏం నువ్వు వచ్చి ఏం చేస్తావు వచ్చి నీ నెలాఖరికి కార్యకర్తలతోనే ఉంటా కార్యకర్తలను కలుస్తా చదువుతున్నావు ఇంకెక్కడ ఉన్నారు కార్యకర్తలు కొత్త వాళ్ళని ఎదుగుతున్నావా వాళ్ళని కూడా నష్టం చేస్తావా నువ్వు మేమందరం నాశనం అయిపోయాం ఆర్థికంగా ఇప్పుడు కొత్తగా గోళ్ళు ఎవరిని వస్తారా వాళ్ళని చూసుకొని వాళ్ళని కూడా నష్టం చేయాలా చెప్పు నిజంగా మీరు నిజాయితీగా ఉంటే ఈ రోజుకైనా మీ పార్టీలో ఉన్న కార్యకర్తలని కాపాడుకోండి వాళ్ళని ఆర్థికంగా నిలదొక్కునట్టుగా చేయండి అని విజ్ఞప్తి చేస్తున్నారు రైతులు విషయమే తీసుకుందాం మీరు పాదయాత్రలో కాగబాను వచ్చినప్పుడు సమయంలో కాకబాను రైతులు కలిశారు మిమ్మల్ని గుంటూరు ఛానల్ అనేది మాకు పెంచండి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నాం ఆ గుంటూరు ఛానల్ పెంచితే కనుక ఖచ్చితంగా మాకు ఉపయోగపడుతుంది పరుచుదా పెంచండి అని అడిగారు యాభై కిలోమీటర్ అది ఆ యాభై కిలోమీటర్ మా ఇస్తానని మాటిచ్చావు నువ్వు సీఎం అయ్యావు సీఎం అయిన తర్వాత దానికి టెండర్లు పిలిచారని చెప్పారు మరి ఆ టెండర్ వాడు వేశాడా వేయకుండా బిల్లు చేసుకున్నాడో తెలియదు కానీ ఈ రోజు నాకు వేలాది ఎకరాలు పంటకి నీరు లేక ఉన్నాయి ఇది రైతులను మోసం చేయడం కదా నష్టపరచడం కాదా మాట తప్పడం కాదా అని ప్రశ్నిస్తున్నా దానికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పి తీరాలి రైతుల తరఫున నేను అడుగుతున్నా మీరు చెప్పండి సమాధానం ఎందుకు చేయలేకపోయారు మీరు రైతుల్ని ఇంకో విధంగా మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు జీడిసి బ్యాంక్ భారీ స్కామ్ జరిగింది నాలుగు వందల కోట్ల రూపాయలు అని చెప్పి నేను విన్నా మీడియా మీడియాతో అయితే రైతులకి సొసైటీల నుంచి ప్రతి నెల పంటకి క్రాప్ లోన్ పెట్టుకుంటారు ఆ క్రాప్ లోన్లు రాలా ఈ బ్యాంకు దోపిడీ వలన ఎన్నో ఎంతో మంది రైతులు నష్టపోయారు క్రాప్ లోన్ రాక డబ్బులు దొరక్క కొంచెం తాడు తాకట పెట్టి పొలాలు వేయలేక చాలా ఇబ్బంది పడ్డారు నీ గవర్నమెంట్లో జరిగింది ఇది నువ్వెందుకు యాక్షన్ తీసుకోరా ఒక సొసైటీలో ఇతర అధికారులు సస్పెండ్ చేశావు కేవలం అసైన్ దోషులు ఎందుకు పట్టుకోవాలా దాని పాతదారు ఎవరు ఎవరు వాళ్ళందరూ నీకు బయటికి రాలా ఈ రోజున లోకేష్ గారిని నేను అడుగుతున్నా రెడ్డి బుక్లో ఇది రాసుకోలేదా అని దయచేసి రైతుల పక్షాన్ని నేను కోరుతున్నా రమేష్ బాబు గారిని మీరు దీంట్లో ఉన్న పాతదారు సూత్రాలను బయటికి తీసి నారా తీసులోభం నెట్టండి ఇంకొకసారి ఇంకో రైతు నష్టపోకుండా ఉంటాడు అని విజ్ఞప్తి చేస్తున్నాను ఇంకోటి మెర్చి యాడ్ దానం జరిగింది కదా ఓ పద్దెనిమిది సంవత్సరాల వరకు వస్తుంది రెండు వేల తొమ్మిది వందల మీ తండ్రి అయా కాదా జరిగింది ఎంతో బాధపడ్డారు రాజశేఖర రెడ్డి గారు రైతు నచ్చిపోయారని మిచ్చి రైతులు దాని మీద ఎంక్వైరీ చేశారు ఈ రోజు వరకు ఆ ఎంక్వైరీ అయిందో తెలియదు అవి ఏమైందో తెలియదు దాంట్లో పాత్రధారే తెలియదు ఎందుకు ఇంతవరకు దాన్ని కేసులో బయట పెట్టలేదు సిబిఐ ఎంక్వేయర్ అన్నారు సిఐడి ఎంక్వేయర్ అన్నారు అది నిజంగానే దవనమైందా లేదా ఎవరైనా తగలబెట్టారా అనే విషయం ప్రజానీకానికి రైతులకి తెలియకుండా ఇన్నాళ్ళు ఎందుకు ఆపగలిగారు మీ గవర్నమెంట్ వచ్చిందిగా మీ నాన్నగారి టైంలోనేగా నువ్వెందుకు చేయలేకపోయావు అని అడుగుతున్నావు అది చేస్తే రైతులు ఆదుకునేవడిగా నువ్వు ఎందుకు అదొలా ఈ రోజుకైనా ఆ మిర్చియా వెనక కుట్ర దాగి ఉన్న కుట్రని బయట పెట్టండి ప్రజానీకానికి తెలియాలా ఏసియాలోనే అతి పెద్దదైంది ఆ మిర్చి అలాంటి మిక్సి జరిగినా కూడా ఇన్నీళ్ళైనా కూడా పట్టించుకోవడానికి కారణం ఏంటి దాంట్లో ఎంతమందికి ఎంత పుట్టినాయి ఏ అధికారులు ఏం చేశారు ఎందుకు మభ్య పెడుతున్నారు ప్రజానీ కానీ బయట ఎందుకు పెట్టాలా ఈరోజు బయట పెట్టాలని చెప్పి కోరుతున్నా లోకేష్ బాబు గారు దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ ఏసీ ఆ గతంలో జరిగిన ఎంక్వైరీలు ఏమైనా అనేది ప్రజానీయంగా తెలియజేయండి రైతులకు అండగా నుంచి ఉంచోవలసిన బాధ్యత మీకుంది దానికి రాబోయే తరంలో ఆ సీఎం పేట పార్టీ అధినేత గారి కలిసిన వాళ్ళు మీరు రైతుల పక్షాల నుంచి వాడికి విజ్ఞప్తి చేస్తున్నారు ఇన్ని ఏలినర్సీని బట్టినా వదులుతాడు కానీ జగన్మోహన్ కార్యకర్తలారా పదమూడేళ్లు నేను ఇచ్చా ఎన్నో ఆశలు వనిపోయా నేను ఈ పార్టీకి ఖర్చు పెట్టిన డబ్బులు మా బ్రాహ్మణ జాతి కోసం ఖర్చు పెట్టింటే రెండు కుటుంబాలు నిలబడేవి లక్షాధికారులుగా అయ్యేవాడు ఈ రోజున అది చేయలేకపోయాను ఒక మాట నమ్మి మోసపోయినందుకు సిగ్గులతో మనస్తాపం ఉంచుకుంటున్నా మనస్తాపం చెంది ఈరోజు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నాను పార్టీకి క్రియాశీల సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా ఈ రోజు నుంచి పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు ఎక్కడైనా సిగ్గు తెచ్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలు మోసం చేయబాకండి రైతుల పక్షాల నుంచి మీరు ప్రజానీకాన్ని మప్పిపెట్టద్దు ఏ ఎస్సీ సభ్యుల నిధులు దళితుల కోసం సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తుంది ఆ నిధులు ఏమైనాయి అంటే వా నిధులు దళితులు తీసుకుంటే కనీసం ఏదో ఒక వ్యాపారం వ్యాపారం వేసుకొని ఎదకానికి ఉంటుంది అవి కూడా మీరు తీసి మీరు ప్రశ్నిస్తున్నా చెప్పండి మీ సంచయ పథకాలు అంటే మీరు చేసిన ఎంగిలి లాగా చేసిన సంచయ పథకాలు మాత్రమే పథకాలా వాడు వెతకూడదా లక్షాధికారు అని ప్రశ్నిస్తున్నా ఇప్పుడేకైనా దాన్ని మొత్తం బయటికి లాగాలని చెప్పి ప్రభుత్వ ఎన్డీఏ కూటమని కోరుతున్నాను ఈ జరిగిన దోపిడీ వ్యవస్థని అరికట్టాలి అరికాడ బాధ్యత మీ మీద ఉంది అందరి కాకుండా నేను కోరుతున్నా దయచేసి ఎన్డిఏ గవర్నమెంట్ స్పందించాలి అందించి దోషుల్ని శిక్షించాలి అని ఆశిస్తున్నాను మా బ్రాహ్మణ జాతి మనువుల కోసం ప్రత్యేకించి దేశంలో ఇంతవరకు ఏ నాయకుడు చేయని డోర్ టు డోర్ క్యాంపెయిన్ పాదయాత్ర రాష్ట్ర పర్యటన మొదలెడోతున్నాను దానికోసం అసోసియేషన్ ఫామ్ అయింది మా అసోసియేషన్ పేరు బాస్ బ్రాహ్మణ వన్లెస్ సర్వీస్ సొసైటీ ఈ సొసైటీ ద్వారా ప్రతి ఒక్క కుటుంబం ఇంటికి వస్తున్న ఫిబ్రవరి రెండో తారీఖు విజయనగరం నుంచి యాత్ర స్టార్ట్ అవుతుంది ప్రతి గ్రామంలో ఉన్న ఒక్క ఇల్లు కూడా వెళ్ళిపెట్టం మా బ్రాహ్మణ జాతి మునుగోడు కోసం బతకడం కోసం వాళ్ళని ఆదుకోవడం కోసం అండగా నిలవడం కోసం ముందు మీ ముందుకు వస్తున్న బ్రాహ్మణ అవతృ ధైర్యంగా ఉండండి ఎటువంటి సమస్య అయినా నేను మీకు అండగా నుంచి ఉంటా మీ ఇంటికి వస్తా మీ బాధలు పెంటా ఇంతవరకు ఎవరు చేయదా జాగృతి యాత్ర ఖచ్చితంగా బ్రాహ్మణ జాగృతి యాత్ర మొదలు పెడుతున్నా ఫిబ్రవరి రెండో తారీఖు ముహూర్తం ఫిబ్రవరి రెండో తారీఖు తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి విజయనగరంలో స్టార్ట్ అవుతుంది యాత్ర చివరిగా కర్నూలులో ముగిస్తాం ఈ లోపల వచ్చిన వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఆర్థికంగా కానీ రోడ్డు మీద ఇబ్బంది పడితే తిండి కూడా అలవాటు ఇచ్చే కూడా ఉండకూడదు వాళ్ళకి పూర్తి సాయమే ఉంటాం ఏ సంవత్సరం అడ్డగలించి ఉంటుంది అసోసియేషను ఇది ఒక్క ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు అసోసేషను నేను ఈరోజు రాజీనామా చేసి ఈ పార్టీ ఈ అసోసియేషన్ స్థాపించడం జరిగింది దీంట్లో మీతో మీకు తోడుగా ఉంటా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరిని కలుస్తా మీ సమస్య వింటా దాని మీద పోరాటానికి సిద్ధం ఎవరి మీదైనా అని మీకు నేను వినవించుకుంటున్నా దయచేసి బ్రాహ్మణ సోదరులు సమైక్యంగా నా యాత్రలో భాగస్వాముల ప్రతి జిల్లాలో అడుగులు అడుగు వేసి మన జాతి కాపాడుకుందాం ఇదే కోరుతున్నాను రాజకీయ పార్టీలు బ్రాహ్మణ జాతికి ఎటువంటి మనవడ ఇవ్వాలని నా ఉద్దేశం ఎందుకంటే పదమూడు సంవత్సరాలు అనుభవించున్నా లక్షలాది రూపాయలు పోగొట్టుకుని ఉంటాను లక్షలైతే నేను చాలా పోగొట్టుకుంటాను నాసులమ్మే పెట్టి పెట్టుకుంటా పార్టీకి కేవలం గుంటూరు పశ్చిమం జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు అని మాట ఇచ్చాడని రాజశేఖర రెడ్డి బిడ్డ మాట తప్పడు కానీ తప్పేదే మాట తిప్పేదే మడవ ఇక తదిమ రాజకీయ పార్టీలో ఈ రోజున రెండు ఏ కూటమిస్తుంది ఇప్పుడు చైర్మన్ ఇచ్చారు ముందు ముందు ఎట్లా ఉంటుందో చూద్దాం నేనే రాజకీయాల్లోకి నేను బ్రాహ్మణ జాతి కోసమే ఉంటా నా కులం నుంచి ఎవరికి ఇచ్చినా వాళ్ళకి సపోర్ట్ మేము పిలిపించుకుంటాం ఏ సీట్లు ఇచ్చినా మాకు అండగా ఏ పార్టీ అయితే మించుంటుందో మా సోహేజ్ లో ఖచ్చితంగా చూస్తుంది మమ్మల్ని బ్రాహ్మణ జాతిని కాపాడే వాడికి ఎవరికైనా మేము సపోర్ట్ కొంటాం నేను మాత్రం పొలం కోసం మా జాతి బతకడం కోసం మనవడ కోసమే ఈ యాత్ర మొదలు పెడుతున్నాడు ఎటువంటి మనవడ ఇవ్వరనే నా ఉద్దేశం ఎందుకంటే పదమూడు సంవత్సరాలు అనుభవిస్తున్నా లక్షలాది రూపాయలు పోగొట్టుకుని ఉంటాను లక్షలైంది చాలా ఉంటా నా ఆస్తులమ్మి పెట్టి ఉంటా పార్టీకి కేవలం గుంటూరు పశ్చిమం జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు అని మాట ఇచ్చాడని రాజశేఖర రెడ్డి బిడ్డ మాట తప్పడనుకున్నా కానీ తప్పేదే మాట తిప్పేదే మనవా ఇక తదిమ రాజకీయ పార్టీలో ఈరోజు ఎన్డీఏ మూడు ముడు ఇచ్చారు ముందు ముందు ఎట్లా ఉంటుందో చూద్దాం నేను వెళ్ళాను రాజకీయంలోకి నేను బ్రాహ్మణ జాతి కోసమే ఉంటా నా కులం నుంచి ఎవరికి ఇచ్చినా వాళ్ళకి సపోర్ట్గా మేము వినిపించుకుంటాం ఏ సీట్లు ఇచ్చినా మాకు అండగా ఏ పార్టీ అయితే నుంచి ఉంటుందో మా అసోయేషన్ వాళ్ళకల్ని ఖచ్చితంగా చూస్తుంది మమ్మల్ని కా బ్రాహ్మణ జాతిని కాపాడే వాడికి ఎవరికైనా మేము సపోర్ట్గా ఉంటాం నేను మాత్రం కులం కోసం మా జాతి బతకడం కోసం మనుగడ కోసమే ఈ యాత్ర మొదలు పెడుతున్నాను